V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో అమల్లో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల ఎంపికకు సంబంధించినటువంటి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నియోజకవర్గానికి మరి ముప్పై ఐదు వందల ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పి చెప్పారు. కానీ ఇందిరమ్మ కమిటీలు వేసి మా కమిటీల ద్వారా ఇందిరమ్మ నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పేసి పారదర్శకతను చూపుతామని చెప్పేసి ప్రభుత్వం మరి గొప్పగా చెప్పింది. కానీ ఈరోజు ఆచరణలో చూస్తే ఎక్కడ కూడా పారదర్శకత పాటించట్లేదు, పైరువులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందిరమ్మ కమిటీలు వేసి మరి ఇందిరమ్మ కమిటీలో ప్రతి ఒక్కరి కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నటువంటి వాళ్ళకే ఇండ్లు వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇండ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రత్యేకంగా అర్హులైనటువంటి లబ్ధిదారులకు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వకుండా ఈరోజు ఇందిరమ్మ కమిటీలు అవకతవకలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాము. నిజమైన లబ్ధిదారులకి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు మరి ఆరు గ్యారెంటీలు ఉన్నటువంటిది ముఖ్యమైనది మరి పెన్షన్, కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. మరి అరవై సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి వారికి వితంతువులకు కానీ వికలాంగులకు కానీ అట్లాగే మరి వృద్ధాప్యం చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఇలా పెన్షన్ పెంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి నాలుగు వేలకు పెంచి ఇస్తామని చెప్పి చెప్పిళ్ళు. మరి నాలుగు వేలు ఇప్పటి వరకు పెన్షన్ మాట ఎత్తినటువంటి పరిస్థితి లేదు. వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇప్పటి వరకు దాన్ని ప్రకటించలేదు. ఉన్న పెన్షన్ ఈరోజు రెగ్యులర్గా ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి మహిళకు మరి ప్రతి పేద మహిళకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ప్రజాపాలనలో మేము ప్రతి మహిళకి మరి ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు గృహలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పి చెప్పారు. మరి చెప్పినటువంటి మాట పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నా ఎక్కడ కూడా దాని గురించి మరి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకని మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాల మాదిరిగానే మరి మోసపూరిత వాగ్దానాలు చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాము. మీరు కనుక ప్రజలకు చిత్తశుద్ధితోటి సంక్షేమ పథకాలు అమలు చేయాలనుకుంటే ఈ గ్రా గృహలక్ష్మి ఏదైతుందో ఈ ప్రతి నెల ఇరవై ఐదు వందలకు సంబంధించినటువంటి వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గృహ మరి ప్రతి ఒక్కరికి గ్యాస్ సబ్సిడీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి గ్యాస్ సబ్సిడీ సంబంధించి కూడా ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. అట్లాగే రాజు వివేక యువ వికాస్ సంబంధించి కూడా మరి ఐదు లక్షల వరకు ప్రతి యువకుడికి మేము లోన్లు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆర్భాటంగా దాన్ని ప్రచారం చేశారు. లక్షలలో ఈరోజు దరఖాస్తు చేసుకున్న యువకులకి ఇలా మొండి చేపు చూసినటువంటి పరిస్థితి. కేవలం యాభై వేలకు ఇస్తామని చెప్పి చెప్పారు. యాభై వేలకు కూడా మరి అది సిబిల్ స్కోర్ ఉంటే ఇస్తామని చెప్పి చెప్పారు. యాభై వేలు సిబిల్ స్కోర్ ఇవన్నీ ఆంక్షలు పెట్టి ఈరోజు కొర్రి పెట్టి ఎక్కడ కూడా రాజీవ్ వికాస పథకాన్ని అమలు చేసినటువంటి లేదు. ఈరోజు పేరు గొప్ప ఊరు దిబ్బ అనేటువంటి చందంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన ఉంది. అందుకని మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో తక్షణమే అమలు చేయాలి. ప్రత్యేకించి ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మున్సిపల్ ఉన్నటువంటి నలభై మూడు వార్డుల ఎంపికల్లో కూడా అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలు కూడా మేము అధికారులు పరకమైనటువంటి మొత్తం కూడా పర్యవేక్షణ చేసి నిజమైన లబ్ధిదారులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.